వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెప్పిన దేవుడు ఇప్పుడు మానవుల గురించి రాస్తున్నప్పుడు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అంత ఈక్వల్గా అంత పవర్ఫుల్గా ఎందుకు ఉంచాడు దాన్ని? ఎందుకంటే ఆయన తండ్రి కనుక, ఆయన నిత్యత్వంలో తండ్రి కనుక, ఆయన మానవాళిని సృజించి మానవాళి ఉత్పత్తికి ప్రారంభం కనుక, ఆదాముకు తండ్రి కనుక ఆయన చెప్తున్నాడు, ఆయన ఒరిజినేటర్, ఆయన తండ్రి కనుక ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ఒక తండ్రి ద్వారా ఈ లోకంలోని పంపిస్తాడు కనుక తన్ను గౌరవించడం అంటే ఏంటో తల్లిదండ్రులను గౌరవించడం ద్వారా, సన్మానించడం ద్వారానే వస్తుంది అనేటువంటి సత్యాన్ని చాలా డైరెక్ట్గా ఆయన అంత హై లెవెల్ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అందుకే ఈ ఫాదర్లెస్నెస్ అనేది, అంటే తండ్రి లేకపోవడం అనేది యాక్చువల్గా అది పాపానికి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. అంటే ఎవరో చేసిన పాపం అని కాదు. ప్రారంభంలో ఆదాము ఏం చేశాడంటే నాకు నువ్వు అక్కర్లేదు అని తండ్రి వద్దు అనుకుని వెళ్ళిపోయాడు. ఎవరు కూడా తండ్రి వద్దని అనుకోరు, ఆదాము అనుకున్నాడు. ఆదాము నాకు ఇల్లు వద్దు అనుకున్నాడు. అదే పాపం. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు మలాకీ గ్రంథంలో లూకా సువార్తలో రాయబడింది ఏంటంటే, బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి సిద్ధపరుస్తాడు. ఏంటంటే తండ్రుల హృదయాన్ని పిల్లల తట్టు, పిల్లల హృదయాన్ని తల్లి. ఏంటది? యేసుక్రీస్తు వారు మరలా మానవాళిని, తండ్రి లేనటువంటి మానవాళిని తండ్రి దగ్గర తీసుకుని వెళ్తాడు. సో ఫాదర్హుడ్ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథంలో తండ్రులు ఎలా ఉండాలి అనే దానికంటే పిల్లలుగా మనం ఎట్లా జీవించాలి కుటుంబంలో అనేది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయబడింది. సో కాబట్టి ఇది